కరేడును కబలిస్తున్న కార్పొరేట్-పొలిటికల్ శక్తులు, చాప కింద నీరులా భూసేకరణ. ఇప్పటికే పన్నెండు వందల యాభై ఎకరాల స్వాధీనం. విభజించు పాలించు రీతిలో భూసేకరణ. డబ్బు ఆశ చూపి భూములు లాగేస్తున్న ప్రభుత్వం. కరేడు గ్రామంలో ఉన్న వాళ్లంతా రైతులు, రైతు కూలీలు, మత్స్యకారులు, దళితులు, గిరిజనులే. పంట పండినా, చేపల వలలో పడినా, రోజు కూలీ దక్కినా అదే పదివేలు వాళ్ళకి. ఈ రోజుకి కడుపు నింపుకొని రేపటి కోసం ఆశగా అడుగులు వేసే ప్రజానీకం ఉందక్కడ. అలాంటి వాళ్ళకి ఒకేసారి ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం అంటూ ఆశలు చూపి లొంగిపోయేలా చేస్తున్నారు. అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని మాయమాటలు చెప్పి అంగీకార పత్రాలపై వేలిముద్రలు వేయించుకుంటున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా బ్యాంకు ఖాతాలో ఇరవై లక్షలు వేస్తున్నారు. రెండు మూడెకరాలున్న రైతు రాత్రికి రాత్రి అరకోటీశ్వరుడు అయిపోతున్నాడు. ఇది చూసి తెలియకుండానే మరొకరికి ఆశ పుడుతుంది. ఇలా ఇండోసోల్ కంపెనీ కోసం ఓ గ్రామాన్ని కబలిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలో రామాయపట్నం పోర్టుకు సమీపంలోని కరేడు గ్రామం పచ్చని పంటలు పండే బంగారం లాంటి నేల. అలాంటి గ్రామంలో సోలార్ ప్యానెల్స్ తయారు చేసే ఇండోసోల్ కంపెనీ కోసం ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల భూసేకరణకు ఐదు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఓ ప్రత్యేక వ్యూహంతో గ్రామం నలుదిక్కుల నుంచి కమ్ముకొస్తున్నారు. ఒకే గ్రామాన్ని ప్రాంతాల వారీగా విభజించి అక్కడి రైతులు స్థలాలున్న వారిని లక్ష్యంగా చేసుకుంటూ ఒక్కొక్కరిగా ట్రాప్ చేస్తున్నారు. అలా ఇప్పటికే పన్నెండు వందల యాభైకి పైగా ఎకరాలను స్వాధీనం చేసుకుంది ప్రభుత్వం. రైతుల ఖాతాలో వేసే డబ్బు కాలుతున్న పెనం మీద చల్లే నీళ్ల లాంటివి. ఆ కాస్త డబ్బు అయిపోయాక వారి పరిస్థితి ఏంటి? పోనీ అక్కడ ఏర్పాటు చేసే పరిశ్రమలో ఉద్యోగాలు ఇస్తారా అంటే ఇప్పటి వరకు ఆ హామీ ఇవ్వలేదు. అంటే ఇచ్చే ఉద్దేశం కూడా లేదు. రైతు కూలీల పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు. ఆ మత్స్యకారులు ఏమైపోతారన్న ధ్యాస ప్రభుత్వానికి లేదు. దళితులు తలో దిక్కుకు వెళ్లిపోవాల్సిన పరిస్థితి. ఇలా మ్యాప్ నుంచి ఒక గ్రామాన్ని తుడిచిపెట్టేసే ప్రయత్నం అత్యంత వేగంగా జరుగుతుంది. ఈ మొత్తం కుట్ర వెనుక అధికార ప్రతిపక్షాలున్నాయని బలంగా చెబుతోంది భారత చైతన్య యువజన పార్టీ. కరేడు భూసేకరణపై పోరాడతాం అని చెబుతున్న వైసీపీని ఒకనాడు ఇండోసోల్ కంపెనీకి భూములు రాసిచ్చింది. ఆ కంపెనీ పెడుతున్న వ్యక్తి వైఎస్ జగన్ కు బినామీ అని ఆధారాలతో సహా చూపెడుతుంది భారత చైతన్య యువజన పార్టీ. ఆ కార్పొరేట్ శక్తికి లొంగిపోయిన కూటమి ప్రభుత్వం కూడా ఆ ప్రతిపక్ష పార్టీ బినామీకే భూములు కట్టబెట్టడం చూస్తుంటే అధికార ప్రతిపక్షాలు చేస్తున్న మూకుమ్మడి కుట్ర కాక మరేమిటి? అందుకే ప్రాణాలను పణంగా పెట్టైనా సరే కరేడు గ్రామాన్ని కాపాడతామని కంకణం కట్టుకుంది భారత చైతన్య యువజన పార్టీ.